హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒంట్లో అస్సలు బాగోట్లేదండి, నోటికి ఏమీ తినాలనిపించట్లేదు. ఇంక ఈరోజు అయితే ఘాటు ఘాటుగా కారపొడి అయితే చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. సో ఈరోజు కారపొడి చేస్తున్నాను అనమాట మన ఛానల్లోని. ఇది రైస్లోకే కాదు, చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి మంచి కాంబినేషన్ అండి. నేనైతే ఉప్మాలో కూడా తింటాను, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, ఇక వేడివేడి అన్నంలోని ఈ కారపొడి వేసుకొని పక్కన ఆమ్లెట్ కానీ ఉల్లిపాయ కానీ పెట్టుకొని తిన్నామంటే ఇక మాటలు లేవు, అంతే, అంత టేస్టీగా ఉంటుంది. కారపొడి గురించి గొప్పగా నేనైతే చెప్పనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఈ కారపొడి కోసం నేనైతే బాగా ఘాటున్న మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి తీసుకోవాలండి. ఎండుమిర్చి బాగా ఘాటుని ఒక ముప్పై అయితే తీసుకొని తొడాలన్నీ తీసుకొని బాగా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసి బాగా గలగలలాడే వరకు వేపుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది అన్నీ సమానంగా వేగాలండి, లేదంటే కారపొడి అనేది టేస్ట్ మారిపోతుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా చక్కగా ఇలా వేసిన దగ్గర నుంచి తిప్పుకుంటూ ఉంటే చుట్టూ వేగుతుంది. ఈ కారపొడి అనేది చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులున్నా సరే ఈ కారపొడి అనేది అస్సలు పాడవదండి. స్మెల్ అనేది పోకుండా తడి చేయి పెట్టకుండా ఉంటే చాలా రోజుల వరకు ఉంటుందన్నమాట. ఇక ఈ మిరపకాయలు వేగిపోయిన తర్వాత దీంట్లోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోని ధనియాలు కూడా వేగిపోయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ కరివేపాకుతో పాటు మీ దగ్గర ఉంటే మునగాకు కూడా వేసుకోవచ్చు, అది కూడా ఒక మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ వేసుకొని కరివేపాకు కాస్త ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది, అంత టేస్ట్ బాగోదు, ఎక్కువ రోజులు కూడా ఉండదు. ఇక ఈ కారపొడి చూస్తున్నారు కదండి, మనం ఉంచుకోవాలే కానీ చాలా రోజులైతే ఉంటుంది. కానీ మనం అన్ని రోజులు ఉండలేము కదా. నేనైతే ఒక డబ్బాకి ఒక కేజీ కారపొడి వరకు చేస్తున్నాను. సో దాని క్వాంటిటీ అయితే ఒక ముప్పై నుంచి నలభై వరకు బాగా ఘాటున్న మిరపకాయలు తీసుకొని ఈ విధంగా అన్నీ తీసుకుంటే చక్కగా చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఒకేసారి చేసి పెట్టుకుంటే టిఫిన్లో కానీ దోశల్లోకి, ఇడ్లీలోకి, వీ రైస్లోకి, వీటిలోకి ఒక ముద్ద అలా వేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. కరివేపాకు కూడా ఈ విధంగా బాగా గలగలలాడే వరకు వేగిపోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా వేగిపోతేనే కరివేపాకు అనేది ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవటానికి ఉంటుంది. లేదంటే కనుక మనకి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. దీంట్లో తడి చేయి అనేది అస్సలు పెట్టకూడదు, స్మెల్ అనేది అస్సలు పోకూడదండి. ఆ తర్వాత దీంట్లోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి అది మగ్గితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే చల్లారనిచ్చుకుందాము. వేరే ఇంకో బౌల్ అయితే తీసుకొని దాంట్లోని ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు అంటారు కదా, ఆ పచ్చిశనగపప్పును అయితే వేసుకొని బాగా దోరగా అయితే వేపుకోవాలి. ఈ కారపొడిలోనే నేను పప్పుల పొడి అని కూడా అంటానండి. ఈ ఈ కారపొడిలోని అన్నీ వేస్ట్ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు సాయి మినపప్పు ఉంటుంది కదా, ఆ మినపప్పు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా రోస్ట్ చేసుకోవాలి.
ఎంత మంచి స్మెల్ అయితే వస్తుందో అండి. మీకు కావాలంటే ఇక్కడ నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను ప్రెగ్నెంట్ కాబట్టి నేనైతే ఇక్కడ నువ్వులు అనేది స్కిప్ చేశాను, యూస్ చేయట్లేదు. ఇలా శనగపప్పు మినపప్పు అనేది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మిక్సీలో వేసినప్పుడు కూడా నలుగుతుంది. అట్ the same time ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకున్న పాడవదు, మొక్కడి వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసి ఒక కప్పు వరకు పల్లీలు అయితే వేసుకోవాలి. ఇవి దగ్గర దగ్గరగా ఒక పావు కేజీకి కొంచెం తక్కువ ఉంటాయండి. రెండు వందల గ్రాముల పల్లీలు అయితే వేసుకొని వీటిని కూడా బాగా పొట్టు విడిపోయే వరకు వేపుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేయ అవసరం లేదు. ఈ పప్పులన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని మిరపకాయలు, కరివేపాకు, ధనియాలు అవి వరకు ఫ్రై చేసుకుంటే ఆయిల్లో సరిపోతుంది. కావాలనుకున్న వాళ్ళు వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే అవి వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది, డ్రై రోస్ట్ చేస్తే వేరే టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా, పల్లీలు అయితే చక్కగా వేగిపోయాయి. ఈ పల్లీలను కూడా తీసి బాగా చల్లార్చిన తర్వాత పొట్టు అయితే తీసేసుకుందాము. ఇంకా దీంట్లో అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీంట్లోని ఒక గుప్పెడు వరకు పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. పుట్నాల పప్పు అనేది వేడి మీద ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసి మరీ వేసిన అవసరం లేదు. లైట్గా రోస్ట్ అయితే సరిపోతుంది. ఇంక ఈ పల్లీలను అయితే బాగా చల్లార్చిన తర్వాత ఇత్తు అయితే తీసే పైన ఉన్న పొట్టు అయితే మొత్తం తీసేసుకొని అన్ని పప్పులు అయితే కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా అయితే తీసుకున్నాం కదా. తర్వాత మిక్సీ జార్లోని ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత పప్పులు అయితే ముందు వేసుకొని మెత్తగా అయితే పొడి చేసుకోవాలి. కావాలన్న వాళ్ళు కొంచెం బరసగా చేసుకున్నా పర్లేదు. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిని అయితే తీసి వేరే ఒక బౌల్లో వేసుకొని అదే మిక్సీ జార్లోని మనం పల్లీలు కూడా యాడ్ చేసుకుందాం. పల్లీలు ముందు యాడ్ చేస్తే పల్లీలో నుంచి ఆయిల్ అనేది వస్తుంది. ఆయిల్ వచ్చినప్పుడు ముద్ద అయిపోతుందండి. అందుకనే సపరేట్గా పట్టుకోండి. ఈ విధంగా కొంచెం బరసగా పట్టుకోండి పల్లీలు అనేది, మరీ మెత్తగా పట్టుకోవద్దు. ఆపి పల్సిస్తూ పట్టుకుంటే పల్లీలు అనేది పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతాయి. పల్లీ పొడి కూడా తీసేసిన తర్వాత అదే జార్లోని మనం ముందుగా వేయించుకున్న మిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసేసి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఇంగు కూడా వేసుకుంటున్నానండి, హెల్త్కి చాలా మంచిది కానీ. ఆ తర్వాత కొద్దిగా మెంతి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతి పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా పలిసించుకోవాలి. ఇలా కాస్త గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోని ఒలిచిపెట్టుకున్నటువంటి నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసేసుకోవాలి. మెత్తగా కాస్త గ్రైండ్ చేసుకున్న తర్వాత కచ్చపచ్చగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పప్పుల పొడిలో వేసి ఒకసారి ఈ పప్పుల పొడి ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కలిపి ఒకేసారి వేయడం వల్ల ఏంటంటే మెత్తగా అయిపోతుందండి. అంత మెత్తగా అయితే బాగోదు. ఫైనల్గా బాగా కలిసిపోయింది కదా. చూస్తున్నారు కదా, పప్పుల పొడి, కరివేపాకు ఇవన్నీ బాగా కలిసిపోయాయి కదా. ఈ విధంగా ఉన్నదాన్ని ఇంకా డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకొని డైలీ ఒక ముద్దలోకి వేసుకొని తింటే భలే ఉంటుందండి నోటికి. చూస్తున్నారు కదా, నేనైతే ఒక కేజీ డబ్బాకైతే చేసుకున్నాను. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లోనే ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కువ ఆయిల్ లేకుండా చక్కగా ఉంటుందండి. సరే కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.